Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. నేను Amaravati లో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రజెంట్ నేనేంటంటే ఒక అప్డేట్ వీడియో కాకుండా ఆన్సర్ వీడియో అయితే చేస్తున్నాను. అది కూడా దేని గురించి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం Amaravati లో ఏడు ఐకానిక్ బిల్డింగ్స్ని అయితే ప్లాన్ చేసింది. అందులో ఐదు వచ్చేసి ఈ సెక్రటేరియట్ టవర్స్ అన్నమాట. నా బ్యాక్ సైడ్లోనే ఉన్నాయి. ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్లో ఐదో టవర్ హెచ్ఓడి టవర్ అంటారు. అది యాభై అంతస్తులతో అయితే ఉంటుంది. ఈ ఐదు ఐకానిక్ టవర్స్ ఏంటంటే ప్రజెంట్ నేను రోడ్ లెవెల్ దగ్గర అయితే ఉన్నాను. ఈ రోడ్ లెవెల్ నుండి ముప్పై అడుగుల డెప్త్లో వీటి ఫౌండేషన్స్ అయితే ఉంటాయి. ఈ ఆన్సర్ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Amaravati రీజియన్లో గత పది రోజులుగా కురిసిన వర్షాలు అనమాట. ఈ వర్షాలకి Amaravati రాజధాని పరంగా కొన్ని నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. Amaravati ఈ ఐకానిక్ టవర్స్ అనేవి వాటర్లో మునిగాయి అది ఇది అని చెప్పి దీనికి సంబంధించిన పూర్తి ఆన్సర్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఏమేం పనులు ఏం జరుగుతున్నాయని చెప్పి నేను ఈ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ ఐదు ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రెసెంట్ వాటర్ లెవెల్ మీరు చూడొచ్చు. ఈ వాటర్ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే గత పది రోజులుగా Amaravati రీజియన్లో వర్షాలు పడుతుండడంతో వాటర్ అయితే మళ్ళీ వచ్చినాయి. ఈ వాటర్ ఎందుకు వచ్చినాయి అంటే ఈ ఏవైతే ఐకానిక్ టవర్స్ నిర్మాణాలు ఉన్నాయో ఈ రోడ్డు లెవెల్ నుండి ముప్పై అడుగుల డెప్త్లో వీటి నిర్మాణాల కోసం ఫౌండేషన్స్ అయితే వేశారు. ఆ ఫౌండేషన్స్ కూడా ఏంటంటే భారీ ఫౌండేషన్స్ అనమాట. ఒక్కొక్క ఫౌండేషన్కి దాదాపు నాలుగు మీటర్ల డెప్త్లో వరకు పునాదులు అయితే వేశారు. మొత్తం ఒకటే పునాది అన్నమాట. యాభై రేటు యాభై రెండు మీటర్ల వెడల్పు, యాభై రెండు మీటర్ల పొడవుతో నాలుగు మీటర్ల డెప్త్ వరకు వీటి పునాదులు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ ఐదు టవర్స్ దగ్గర ప్రెజెంట్ వాటర్ లెవెల్ ఎంత ఉందో మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పునాదులు వర్క్స్ వర్క్స్ అయితే జరిగినాయి. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే వీటి నిర్మాణం ఆగిపోవడంతో వర్షాలు పడ్డం, అలాగే ఈ గుంటల్లాగా ఈ లోపల అలాగే వాటర్ చేరిపోయి ఐదు సంవత్సరాలుగా ఉన్న వాటర్ని ఏంటంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ గవర్నమెంట్ ఈ డీవాటరింగ్ కోసం టెండర్ పిలిచారు. కోటి రూపాయల అంచనా వ్యయంతో టెండర్ పిలిస్తే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో పృథ్వీరాజ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు టెండర్ దక్కించుకొని డీవాటరింగ్ అయితే చేశారు. డీవాటరింగ్ చేసే టైంలో ఏంటంటే ఈ పునాదులన్నీ కంప్లీట్గా మునిగిపోయి రోడ్ లెవెల్కి ఒకటి రెండు అడుగుల డెప్త్లో అయితే వాటర్ ఉండేది. అదంతా డీవాటరింగ్ మొత్తం చేసేసి ఒక ఒకటి రెండు అడుగుల వరకు వాటర్ ఉంటే అవి అలాగే అయితే వదిలేశారు. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు ఈ టవర్స్ దగ్గర ఈ టవర్ పైన అయితే ఎక్కడా వాటర్ లేదు. మీకు టవర్ చుట్టూతర అక్కడక్కడ మీకు వాటర్ అయితే కనిపిస్తుంది. ప్రెసెంట్ ఏంటంటే వీటికి సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయిపోయి కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు టెండర్స్ కూడా దక్కించుకున్నారు. గతంలో ఎవరైతే వీటి నిర్మాణం చేపట్టారో వాళ్ళకే మళ్ళీ టెండర్స్ అయితే వచ్చినాయి. టవర్ వన్ టూ వచ్చేసి షాపూర్జీ పలోంజీ అనే కాంట్రాక్ట్ సంస్థ, త్రీ, ఫోర్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు, ఫైవ్ ఐదో టవర్ వచ్చేసి ఎన్సీసీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇప్పుడు ఏంటంటే గతంలో చేసిన డివాటరింగ్ అంతా కంప్లీట్ అయిపోవడంతో గత పది రోజులుగా వర్షాలు కురవడంతో మళ్ళీ ఇక్కడ అక్కడక్కడ వాటర్ అయితే చేరింది. కొంచెం వాటర్ లెవెల్ అయితే కొంచెం పెరిగింది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళే ఇక్కడ డివాటరింగ్ అయితే చేసుకుంటున్నారు. డివాటరింగ్ చేసేసిన తర్వాత ఏంటంటే ఈ గ్రావెల్ తోలి వీటి నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. వీటి మెయిన్గా ఇవి మునగడానికి గల కారణం అంటే వాటర్ రావడానికి గల కారణం ఏంటంటే రోడ్ లెవెల్ నుండి డెప్త్గా ఉండడం అన్నమాట. అలాగే Amaravati లో చాలా కన్స్ట్రక్షన్సే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. కొన్ని కన్స్ట్రక్షన్స్ వచ్చేసి ఎనభై శాతం తొంభై శాతం వరకు కంప్లీట్ అయినాయి. కొన్ని నిర్మాణాలు అయితే కంప్లీట్గా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. వాటి దగ్గర అవి ఏంటంటే రోడ్డు లెవెల్కి అయితే ఉంటాయి. వాటి దగ్గర ఎక్కడా చుక్క నీరైతే కనపడదు. నేను వా నిర్మాణాలు కూడా నేను ఎండింగ్లో చూపిస్తాను, వీడియో ఎండింగ్లో. ఈ వర్కే అందరూ ఏంటంటే చాలామంది నేను నెగిటివిటీని ఎలా వింటున్నానంటే ఈ ఐకానిక్ టవర్స్ దగ్గరే వాటర్ నించు వాటర్ ఉన్నాయి వాటర్ ఉన్నాయి అని అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి ముందు చిన్న గుంట తవ్వితేనే వర్షం పడినప్పుడు అక్కడైతే వాటర్ ఆగిపోద్ది. అలాగే మనం ఏమైనా నిర్మాణం చేయాలి, ఇంటి నిర్మాణం చేయాలంటే ఒక నాలుగు అడుగుల వరకు పునాదులు వేయడానికి అయితే తవ్వుతాం ఆ ల్యాండ్ని. అక్కడ కూడా ఏమైనా వర్షం పడితే వాటర్ అయితే నుంచొని ఉంటాయి. అదే విధంగా ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా ఏంటంటే రోడ్ లెవెల్ నుండి ముప్పై అడుగుల డెప్త్లో ఉండడం వల్ల ఈ వాటర్ అయితే ఒకే చోట అలాగే చేరిపోయి ఉంది. వీటి నిర్మాణం స్టార్ట్ చేసే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే వీటి డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. అంటే ప్రభుత్వ పరంగా వీటి మీద భారం అయితే పడట్లేదు. నిర్మాణ సంస్థ వాళ్ళే అంటే ఆ టెండర్లో భాగంగానే డీవాటరింగ్ చేసుకొని గ్రావెల్ తోలుకుని వీటి నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, డీవాటరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఏ అయితే కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్నారో వాళ్ళే డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు వాటర్ లెవెల్ కూడా మీరు చూడొచ్చు టవర్ చుట్టూ. ప్రెసెంట్ ఈ ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ మీరు చూశారు కదా. మెయిన్గా నేను వింటున్న నెగిటివిటీ ఏంటంటే ఈ ఐకానిక్ టవర్స్కి ఇంతకుముందు డీవాటరింగ్ చేశారు, దానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు గవర్నమెంట్ అని చెప్పి వింటున్నాను. కానీ ఇంతకుముందు కోట్లు కోట్లు ఏం ఖర్చు పెట్టలేదు. దీనికి సంబంధించి కోటి రూపాయలతో టెండర్ పిలిస్తే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో పృథ్వీరాజ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు టెండర్ దక్కించుకొని డీవాటరింగ్ అయితే చేసి కంప్లీట్ చేశారు. డీవాటరింగ్ డీవాటరింగ్ కంప్లీట్ చేసే టైంలోనే అక్కడక్కడ వాటర్ ఒక రెండు అడుగులు మూడు అడుగులు వాటర్ ఉంటే అలా అది అలాగే వదిలేశారు. వదిలేసిన తర్వాత ఇంకా ప్రెసెంట్ మళ్ళీ వర్షాలు వచ్చి వాటర్లో కొంచెం వాటర్ రావడంతో మళ్ళీ గవర్నమెంట్ కోట్లు కోట్లు ఖర్చు చేసి డివాటరింగ్ చేపిస్తుందని అయితే అంటున్నారు. కానీ ప్రెసెంట్ గవర్నమెంట్ అయితే రూపాయి బిల్ల ఖర్చు చేయట్లేదు. ఎందుకంటే ఇంత ఇప్పుడు కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే ఈ డివాటరింగ్ చేసి గ్రావెల్ తోలుకొని వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు డివాటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. అలాగే ఇంకో నెగిటివిటీ ఏం వింటున్నానంటే వర్షాలు పడితే ఈ ఐకానిక్ టవర్స్ అనేవి మునిగిపోతున్నాయని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇది రోడ్డు లెవెల్ నుండి ముప్పై అడుగుల డెప్త్లో వీటి ఫౌండేషన్స్ అయితే ఉన్నాయి. ఈ ఇంకా ఫౌండేషన్ దశలోనే ఉన్నాయి. ఈ ఐకానిక్ టవర్స్ ఇంకా కంప్లీట్ అయితే చేయలేదు. ఈ కంప్లీట్ చేస్తే అసలు ఇలాగ ఉండదు.
ప్రెజెంట్ ఏంటంటే ఆల్రెడీ Amaravati లో చాలా నిర్మాణాలు అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి. వాటిని చూపించకుండా మెయిన్గా ఐకానిక్ టవర్స్ వైపే ఎందుకు చూపిస్తున్నారో మీరైనా ఆలోచించవచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు చూడొచ్చు, అలాగే సెక్రటేరియట్, అసెంబ్లీ ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఏంటంటే A P C R D A building, M L A M L C towers, A S officers towers, judges minister bungalows, A S officers bungalows, ఇంకా N G O officers towers, group D officers towers, ఇంకా కొన్ని కొన్ని యూనివర్సిటీస్ కూడా రన్నింగ్లో ఉన్నాయి. అవి ఏంటంటే అన్నీ కంప్లీట్ అయిపోయి రోడ్ లెవెల్కి ఉండడంతో అవి ఎక్కడా చుక్క నీరు కూడా ఉండ లేదు అక్కడ. ఇవి కూడా ఏంటంటే వన్స్ వీటి నిర్మాణం స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయిపోతే ఏంటంటే చుక్క నీరు కూడా ఇక్కడైతే ఆగదు. అలాగే ఏంటంటే ప్రెజెంట్ Amaravati రాజధాని పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అంటే రోడ్ల నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఆ రోడ్ల నిర్మాణం కంప్లీట్ చేసే దశలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవన్నీ అయితే కంప్లీట్ చేస్తున్నారు. వన్స్ అవన్నీ కంప్లీట్ అయితే Amaravati రాజధాని పరంగా ఈ చుక్క నీరు ఎక్కడ అయితే ఆగదు. ప్రెజెంట్ ఈ టెండర్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్. వీళ్ళకి టవర్ ఫైవ్ ఇంకా హైకోర్టుకి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే వచ్చింది. వీళ్ళు బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం అయితే చేశారు. అలాగే ఇది వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్. ఇది వీళ్ళకి వచ్చేసి టవర్ వన్, టవర్ టూకి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే దక్కింది. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు. అదంతా మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఈ కాంట్రాక్ట్ సం దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు బ్యాచింగ్ ప్లాంట్ల నిర్మాణం, అలాగే వాటికి సంబంధించిన డీవాటరింగ్ చేయడం టవర్ల దగ్గర అవన్నీ చేశారు. ఒక విధంగా ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన పనులు అయితే మొదలెట్టేశారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్. ఈ రోడ్డు లెవెల్కి ఉండడంతో వీటి నిర్మాణాలు వాటర్ లెవెల్ అయితే అంటే వాటర్ అయితే ఎక్కడా ఆగిలేవు. అలాగే ఈ ఇదే కాకుండా Amaravati లో ప్రెసెంట్ చాలా కన్స్ట్రక్షన్స్ అయితే కంప్లీట్ అయి ఉన్నాయి. ఆ కన్స్ట్రక్షన్స్ దగ్గర కూడా మీరు చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఈ నిర్మాణం జరిగే ప్లేస్ లో ఎక్కడా వాటర్ అయితే ఆగి లేవు. ఇవన్నీ రోడ్ లెవెల్కి వచ్చి ఉన్న నిర్మాణాలు ఇవన్నీ. వీటి కోసం కూడా గతంలో ఫౌండేషన్ వేయడం కోసం ఈ ల్యాండ్ను కూడా తవ్వారు. ఆ టైంలో వాటర్ ఉన్నాయేమో, ఇది మొత్తం రోడ్ లెవెల్కి ఉండడంతో ప్రెసెంట్ ఇక్కడ వాటర్ అయితే లేవు. ఇవి వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, వాటర్ ఎక్కడా ఉండవు ఇక్కడ. అవి ఏంటంటే ఐకానిక్ టవర్స్ దగ్గర ఈ రోడ్డు లెవెల్కి ముప్పై అడుగుల డెప్త్లో ఉండడంతోనే అక్కడ వాటర్ అయితే ఆగుతుంది. వన్స్ వాటి నిర్మాణం స్టార్ట్ అయితే అక్కడ కూడా వాటర్ అయితే ఉండవు. ఇది వచ్చేసి N I D, National Institute of Design. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఈ నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయి ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న యూనివర్సిటీ ఇది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన యూనివర్సిటీ. అలాగే ఇది మీరు చూడండి, ఇదొచ్చేసి విట్ యూనివర్సిటీ. ఈ విట్ యూనివర్సిటీ దగ్గర కూడా ఎక్కడ మీకు వాటర్ అయితే కనపడదు. ఇది దాదాపు రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న యూనివర్సిటీ. దాదాపు ఇరవై వేల మంది స్టూడెంట్స్ ఈ యూనివర్సిటీలో అయితే చదువుకుంటున్నారు. ఈ యూనివర్సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడా వాటర్ అయితే కనబడదు. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఈ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్. ఈ మినిస్టర్ బంగ్లాస్ దగ్గర కూడా మీకు ఎక్కడా వాటర్ అయితే కనబడదు. ఈ నిర్మాణాలన్నీ రోడ్ లెవెల్కే ఉంటాయి.
అలాగే ఇవి వచ్చేసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఎక్కడైతే వాటర్ అయితే ఉండదు, అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఎంత వర్షాలు పడినా చుక్క నీరు కూడా Amaravati రాజధాని ప్రాంతంలో అయితే ఎక్కడా ఆగదు. అలాగే దీని బ్యాక్ సైడ్లోనే ఏపీసీఆర్డీ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ బిల్డింగ్ దగ్గర కూడా మీరు చూడొచ్చు, ఎక్కడా మీకు వాటర్ అయితే కనపడదు. ఈ బిల్డింగ్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయ్యే దశలోకి అయితే వచ్చింది. అలాగే ఇవి వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన బంగ్లాసు. ఇక్కడ కూడా మీరు చూడండి, ఎక్కడ మీకు చుక్క నీరు కూడా కనపడదు. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కొన్ని ఏంటంటే కొన్ని నలభై శాతం వరకు కంప్లీట్ అయినాయి, కొన్ని డెబ్బై శాతం వరకు కంప్లీట్ అయినాయి, కొన్ని ఏంటంటే ఇంకా తొంభై శాతం వరకు కంప్లీట్ అయిన నిర్మాణాలు అయితే ఉన్నాయి. ఎక్కడ ఈ నిర్మాణాల దగ్గర వాటర్ అయితే ఆగిలేవు. మెయిన్గా ఏంటంటే ఐకానిక్ టవర్స్ రోడ్ లెవెల్ నుండి డెప్త్లో ఉండడంతో అక్కడే వర్షం పడినప్పుడల్లా వాటర్ ఆగుతుంది. వన్స్ అది డీవాటరింగ్ చేసి గ్రావెల్ తోలుకున్న తర్వాత కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు నిర్మాణం స్టార్ట్ చేసి వాటి నిర్మాణం కంప్లీట్ అయితే ఎక్కడ అయితే వాటర్ అయితే ఉండదు. ఇది Amaravati కి సంబంధించిన నా ఆన్సర్ అనమాట. Amaravati అనేది ఎప్పటికీ సేఫెస్ట్ సిటీ. ఇది ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజధాని. ఇది ఇది ఎక్కడ మునగదు, అంతా సేఫ్గా ఉండే Amaravati రాజధాని అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.